సిలిండర్లో గ్యాస్ అయిపోయేటప్పుడు ఈ రీడింగ్ ఏదైతే మీకు కనబడుతుందో ఈ రీడింగ్ మెల్లగా డౌన్ అయిపోతుంది. ప్రెషర్ ఎక్కువ ఉందనుకోండి ఇది పైకి వస్తుంది, ప్రెషర్ తక్కువ అయిపోతున్నా కొద్దీ ఇది మెల్లమెల్లగా డౌన్ అయిపోతుంది. అంటే ఎప్పుడు సిలిండర్ అయిపోయేది మనం ఈజీగా ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ ద్వారా తెలుసుకోవచ్చు. వంటింట్లో మనం వాడేటువంటి గ్యాస్ సిలిండరు ఎప్పుడు అయిపోతుందో తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యం. ఎందుకంటే సడన్ గా గ్యాస్ అయిపోయింది అనుకోండి, ఇక గాబరా గాబరా పడతాం. అరే గ్యాస్ అయిపోయింది ఏమండి, వంట వండేది ఎట్లా, పిల్లలు స్కూల్కి పోయేది ఎట్లా, నేను ఆఫీస్ పోయేది ఎట్లా, మీరు ఆఫీస్ పోయేది ఎట్లా, ఇప్పుడు బుక్ చేస్తే వాడు సిలిండర్ తీసుకొచ్చి ఇచ్చేది ఎప్పుడు, పోయి పక్కింట్లో పోయి సిలిండర్ అడుగుపో అంటారు. మనం పోయి పక్కింటి అడిగినాం అనుకో, వాడు సిలిండర్ ఉండి కూడా మనకెందుకు వచ్చిన పంచాయతీ అని మాది కూడా అయిపోయేటట్టుంది, ఎప్పుడైనా తెలియదు సార్ అంటాడు. ఈ పంచాయతీ అంతా మీకు ఎందుకు? నార్మల్గా ఉన్నటువంటి రెగ్యులేటరు సిలిండర్లో గ్యాస్ ఎప్పుడు అయిపోతుందో మనకు ఎప్పుడు అయిపోతుందో మనకు చూపించదు, సిలిండర్లో ఇంకా ఎప్పుడు ఎంత గ్యాస్ ఉందో కూడా చూపించదు. కానీ ఈ సమస్యకు మన గ్యాస్ సేఫ్టీ డివైస్ చక్కటి పరిష్కారాన్ని చూపిస్తుంది. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం ద్వారా సిలిండర్లో ఇంకెంత ప్రెషర్ ఉంది, ఎప్పుడు ఈ సిలిండర్ ఖాళీ అయి అవుతుందనే విషయము ముందుగానే మనకి ఇక్కడ కనబడుతున్న రీడింగ్ ద్వారా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. తద్వారా అడ్వాన్స్గా సిలిండర్ని బుక్ చేసుకొని ఈ బుకింగ్ డిలే సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చు.